అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు సంబంధించినటువంటి సమ్మె మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్మా విధించడాన్ని తీవ్రంగా నవతరం పార్టీ నుండి ఖండిస్తూ ఉన్నాం. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఒక సుమారుగా ఒక నెల రోజుల నుండి వాళ్ళ డిమాండ్ల సాధన కోసం వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉంటే వాళ్ళని అధికార పార్టీ మంత్రుల ద్వారా అవహేళనగా మాట్లాడించారు. వాళ్ళ మీద పోలీసుల ద్వారా చాలా జులుము ప్రదర్శించారు. మరి ఈరోజు జీవో నెంబర్ 2 తీసుకొచ్చి వాళ్ళని అత్యవసర సర్వీసుల కిందకి తీసుకొని రావడం జరిగింది ప్రభుత్వం. అంగన్వాడీ వాళ్ళ జీతాల్లో కూడా కోత విధించడం జరిగింది. నెలకి 11,000 చిల్లర వాళ్ళ జీతంగా ఉంటే అందులో నుంచి 3,000 చిల్లర కట్ చేసి మరి ఒక 8,000 రూపాయల పైచిలుకు అమౌంట్ వాళ్ళ ఖాతాల్లో ఈరోజు ప్రభుత్వం జమ చేయడం చూస్తూ ఉంటే ఇంత కక్కుర్తి ప్రభుత్వం, ఇంత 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 పనికిమాలిన ప్రభుత్వం, ఇంత సిగ్గుమాలిన ప్రభుత్వం, నిజంగా అసలు ఎంత ఎంత వరస్ట్ గవర్నెన్స్ అంటే అంత వరస్ట్ గవర్నెన్స్. దీని మీద గవర్నర్ గారికి ఫిర్యాదు చేస్తాం. అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాల్సింది పోయి మరి ఎస్మా ప్రయోగించడం అనేది ఎంతవరకు కరెక్టు? 1981లో తీసుకొచ్చినటువంటి చట్టం ఎస్మా. మరి 1980లో తీసుకొచ్చినటువంటి తుప్పు పట్టినటువంటి, కాలం చెల్లిపోయినటువంటి ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి మరి అంగన్వాడీల మీద ప్రదర్శించడం నిజంగా ఒక జగన్మోహన్ రెడ్డి దిగజారుడుతనానికి నిదర్శనం అని చెప్పి నవతరం పార్టీ నుండి తెలియజేస్తూ ఇమ్మీడియట్లీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎస్మా చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అంగన్వాడీలకి సంబంధించినటువంటి ఏదైతే మీరు కట్ చేశారో జీతాలు, ఆ జీతం మొత్తం కూడా సమ్మకాలానికి కూడా చెల్లించాలని చెప్పి, ఏదైతే అత్యవసర సర్వీసుల కిందకి మీరు తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 2 ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా, మరి అట్లాగనే అంగన్వాడీల పోరాటానికి సంపూర్ణంగా మద్దతు ఇస్తామని చెప్పి కూడా నవతరం పార్టీ నుంచి తెలియజేస్తా ఉన్నాం. నోరు అదుపులో పెట్టుకోవాలి ఎవరైనా సరే, అధికార పార్టీ మంత్రులైనా సరే, అట్లాగనే ప్రభుత్వ సలహాదారు కూడా వాళ్ళని విమర్శిస్తూ ఉన్నారు. నోరు అదుపులో పెట్టుకోండి ఫస్ట్. ప్రజలకి ప్రశ్నించే హక్కు ఉంటుంది, ఉద్యమం చేసేటువంటి హక్కు ఉంటుంది. శాంతియుతంగా నిరసన చేస్తూ ఉన్నటువంటి వాళ్ళ మీద మీరు పోలీసులతో దాడులు చేయిస్తూ ఉన్నారు. మీరు ఇది సిగ్గుమాలినటువంటి చర్య ప్రభుత్వానికి. మీకు పోయే కాలం దగ్గర పడిందని చెప్పి రానున్నటువంటి ఎన్నికల్లో ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రభావితం చేస్తాయి అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అట్లానే మరి మున్సిపల్ కార్మికుల సమ్మె కూడా నవతరం పార్టీ నుండి మద్దతు ప్రకటిస్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.